తెలంగాణలో సంచలనం సృష్టించిన సూర్యాపేట పరువు హత్య కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. వడ్లకొండ కృష్ణ హత్యకు కులాంతర వివాహమే కారణమని తేలింది. యువతి కుటుంబ సభ్యులే ఘాతుకానికి పాల్పడినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. మరోవైపు పరువు హత్య కేసు సినిమాను తలపిస్తోంది. కేసులో ప్రధాన ముద్దాయిలు భార్గవి సోదరులు, వారి స్నేహితులే అయినా భార్గవి నాయనమ్మది కీలక పాత్ర. హత్య కోసం నిందితులను భార్గవి నాయనమ్మే ప్రోత్సహించింది. మనవరాలు భార్గవి ప్రేమ పెళ్లి ఆమెకు ఇష్టం లేదు. దీంతో కొద్ది నెలలుగా తమ కుమారుడు మనవళ్లను రెచ్చగొడుతూ హత్యకు పరోక్షంగా కారణమైనట్లు తెలుస్తోంది. గౌడ సామాజిక వర్గానికి చెందిన భార్గవి ఎస్సీ వర్గానికి చెందిన కృష్ణ ఆరు నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రేమ వివాహాన్ని భార్గవి కుటుంబ సభ్యులు ముందు నుంచే వ్యతిరేకిస్తున్నారు. ఈ వివాహంపై భార్గవి నానమ్మ పగ ప్రతీకారంతో రగిలిపోయింది. ఆగ్రహంతో ఉన్న బుచ్చమ్మ పెళ్లైన నాటినుంచి తన కుమారుడు మనవళ్లను రెచ్చగొట్టి పరోక్షంగా హత్యకు కారణమైంది. కృష్ణపై పగ పెంచుకున్న భార్గవి సోదరుడు నవీన్ ఫ్రెండ్స్తో కలిసి కృష్ణను హత్య చేశాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి దారుణ హత్యకు గురికావడంతో భార్గవి కన్నీరు మున్నీరుగా విలపించింది. కృష్ణ లేకుండా బ్రతకలేనంటూ గుండెలు బాదుకుంది. పరువు హత్యను సీరియస్గా తీసుకున్న పోలీసులు ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. ఆగ్రహంతో రగిలిపోయిన భార్గవి నాయనమ్మ బుచ్చమ్మ తన కొడుకు మనవళ్లను రెచ్చగొట్టి హత్యకు పరోక్షంగా కారణమైనట్లు వెల్లడించారు.
అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి అట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని ఆ, వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్లో వాళ్ళు తిరుగుతున్నారు. సో దాంట్లో బేసికల్గా భాగంగా ఆ ప్లాన్ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు. సో దాని తర్వాత వెంటనే ఇతను ఏ వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, తన ఫాదర్కి, తన నానమ్మకి, వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దాట్ ఇట్లా చేసేసామని, ఆల్రెడీ చంపేసినామని. వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారని అట్లా ఉంది.